పోలీస్ అధికారులు అలసత్వం వల్ల జమ్మికుంట ఆర్ఓబి బ్రిడ్జ్ పై రోజుకు ప్రమాదం జరుగుతుంది. ప్రజల సౌకర్యార్థం జమ్మికుంట నుండి వావిలాల వైపు వెళ్ళు ప్రయాణికుల వాహనదారులకు గతంలో రైల్వే గేటు దాటాలంటే నరకం చూసేవారు. దానిని దృష్టిలో పెట్టుకుని ప్రజల ప్రయాణికుల సౌకర్యార్థం కొరకు ఆర్ఓబి బ్రిడ్జ్ నిర్మాణం చేశారు. ఈ క్రమంలో ప్రయాణికులు, వాహనదారులు అవగాహన లేకుండా కార్లు, బైకులు, ట్రాక్టర్లు, లారీలు అధిక వేగంతో ప్రయాణిస్తున్నారు. ఇందుకు గాను నిత్యం ఏదో ఒక యాక్సిడెంట్ రూపంలో సంఘటనలు జరుగుతూనే ప్రజలు మరణిస్తున్నారు. ప్రతిరోజు ఒక యాక్సిడెంట్ అయినా జమ్మికుంట ఆర్ఓబి బ్రిడ్జిపై అవుతోంది. బయటకు వెళ్లాలంటే మృత్యువు ఏ రూపంలో వస్తుందో అని ప్రయాణికులు భయపడుతున్నారు. కారణం వాహనదారులకు అనుభవం, అవగాహన లేకపోవడమే. ఆదివారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో వావిలాల వైపు నుండి జమ్మికుంటకు వస్తున్న కారు రాంగ్ రూట్లో వచ్చి కొత్తపల్లి వైపు వెళ్తున్న ఆటోను ఢీ కొట్టడంతో ఆటో డ్రైవర్కు భుజానికి తీవ్ర గాయమైంది. ఇందుకు కారణం కారు రాంగ్ రూట్లో రావడమే. ఇటువంటి యాక్సిడెంట్లను దృష్టిలో పెట్టుకుని అధికారులు, పోలీసులు వాహనదారులపై ఒక కన్నేసి రాంగ్ రూట్లో వెళ్లే వారికి చలాన్లు విధిస్తూ అధిక స్పీడుతో ప్రయాణికులను భయాందోళనకు గురి చేస్తున్న ఇసుక ట్రాక్టర్లను సైతం ఫ్లైఓవర్ బ్రిడ్జిపై ఒక పోలీసులు ఏర్పాటు చేసి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని ప్రజలు, ప్రయాణికులు వాపోతున్నారు. ఇప్పటికైనా పోలీస్ అధికారులు స్పందించి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన ట్రాఫిక్ నియంత్రణ చేసేందుకు ఒక కానిస్టేబుల్ను ఏర్పాటు చేయాలని పట్టణ వాసులు కోరుతున్నారు.